హలో ఫ్రెండ్స్, లక్ష్మీనారాయణుడు నిద్రపోతాడు. ఈ ఏకాదశి తర్వాత మళ్ళీ మెలకువతో వస్తాడు అని చెప్తుంటారు కదా. అంటే ఏంటంటే చెట్లు నాటని, పంటలు పండని, ఎండ ఉన్న కాలాన్ని విష్ణుమూర్తి లేడు అంటారనమాట. విష్ణుమూర్తి మెలకువతో ఉండేది ఎప్పుడు అని అంటే చక్కగా వర్షాలు పడుతున్నప్పుడు, గాలి వస్తున్నప్పుడు, పంటలు పండుతున్నప్పుడు వచ్చేదాన్ని మంచి రోజులు అంటారనమాట. విష్ణువు మేల్కొంటాడు అంటాడు. చూడండి, ఆ మాట చెప్పగానే చక్కగా గాలి, ఎంత చక్కగా గాలి వచ్చి నన్ను కౌగలించుకుంటోందో. ప్రకృతి అలా మనతో పులకరించిపోతుంది. తనకిష్టమైన మాటలు చెప్పినప్పుడు ఎంత విస్తృతమైనటువంటి గాలి వస్తుందో చూసారా నాన్న? చక్కగా గాలి వచ్చి కౌగిలించుకుంటుంది బాబు. కాబట్టి లక్ష్మీనారాయణ నివసించే ఈ కాలాన్ని అంటే చక్కటి పంటలు పండే కాలము అని అర్థము, మొక్కలు నాటే కాలము అని అర్థము. చక్కగా ప్రకృతిని ప్రేమించండి, ప్రకృతిలో మొక్కలను దానం చేయండి, మొక్కలను పెంచండి. అదే లక్ష్మీనారాయణుని వ్రతము, అదే లక్ష్మీ వ్రతము అంటారనమాట.